దాడులతో నిజాలను దాచలేరు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతివిమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు సహజం. కానీ అవి కాస్త హద్దు మీరితేనే అసలు సమస్య. రుణమాఫీ విషయంలో సీఎం రేవంత్, మాజీ మంత్రి హరీష్ రావు చేసుకున్న సవాల్ గురించి తెలిసిందే. ఇచ్చిన మాటను నిలబెట్టుకోని కాంగ్రెస్ సర్కార్ సిద్దిపేటలో దాడులకు తెగబడుతూ డైవర్షన్ రాజకీయాలకు పాల్పడుతున్నది. ఓ దిక్కు రైతులందరికీ రుణమాఫీ చేయాలని ప్రతిపక్ష బీఆర్ఎస్ పోరాడుతుంటే, ఇంకో దిక్కు హరీష్ రావు రాజీనామా చేయాలంటూ కాంగ్రెస్ నానా హంగామా చేస్తుంది. ఆ పార్టీ నాయకులు ఏకంగా సిద్దిపేట ఎమ్మెల్యే కార్యాలయంపై దాడి చేసి చర్చను పక్కదో పట్టించారు. దీనంతటి వెనుక ఎవరున్నారో ప్రజలకు స్పష్టంగా తెలుసు. ప్రజలేమీ ఎడ్డోళ్ళు గారు, వాళ్ళు ప్రతీదీ గమనిస్తున్నారు, నిశితంగా పరిశీలిస్తున్నారు. ఏదో ఒకరోజు కర్రుగాల్చి వాత పెట్టడం ఖాయం. ఒకేసారి రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇరవై రెండు లక్షల మంది రైతులకే రుణమాఫీ చేసిన కాంగ్రెస్ సర్కార్ సుమారు అరవై శాతం మంది రైతులకు కుచ్చుటోపీ పెట్టింది. రూపాయలు పదిహేడు వేల కోట్ల రుణాలనే మాఫీ చేసినట్టు సీఎం రేవంత్ చెప్తుండడమే అందుకు నిదర్శనం. హరీష్ రావు రాజీనామా చేయాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేయడం హాస్యాస్పదం. పంద్రాగస్టులోపు రైతులందరికీ రుణమాఫీ చేయాలని, ఆరు గ్యారంటీలు అమలు చేయాలని ఆయన సవాల్ చేశారు. ఇప్పటికీ ఆ మాట మీదే నిలబడ్డాడు. చెప్పింది చేయలేకపోయిన కాంగ్రెస్ నేతలే మాట తప్పి ప్రభుత్వ ఆస్తులపై దాడులకు పాల్పడుతున్నారు. ఇది ఆలోచించాల్సిన గంభీరమైన విషయం. పోలీసు వాళ్ళు కూడా ఈ దిశగా ఆలోచించాలి. హరీష్ రావు నివాసం అంటే అది ప్రభుత్వ నివాసమే. అసలు హరీష్ రావు సవాలు చేసిన అంశాన్ని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదు. వాటిలో ముఖ్యమైన రుణమాఫీ అసలు పూర్తి కాలేదు. ఇక ఆరు గ్యారంటీలను వేరే చెప్పనక్కర్లేదు. వీటన్నింటినీ పక్కన పెట్టి హరీష్ రావు మీద, కేటీఆర్ మీద వ్యక్తిగత దాడులు చేస్తున్నది Congress party. Harish Rao camp office మీద దాడి చేయడం అంటే ఎంత సిగ్గుచేటు. మీకు ఎప్పుడైతే చర్చలకు సిద్ధం కారో, చర్చ చేయడం చేత కాదో అటువంటప్పుడు ఇటువంటి దాడులు చేస్తారు. గమనించగలరు. తెలంగాణ ప్రజలందరికీ ఒక విన్నపం.